పడమటి సోమారంలో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు మరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గు వేయడం జరిగింది. మరి అదేవిధంగా పది సంవత్సరాల నుంచి పడమటి సోమారానికి ఒక్క ఇల్లు కూడా రాలే కాబట్టి వచ్చిన లబ్ధిదారులు ఇరవై ఒక్క మంది చాలా ఆనందంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇందిరమ్మ ఇండ్లు ఆ రోజు ఎలక్షన్లో ఏ రోజు అయితే చెప్పాడో దాన్ని పేద ప్రజలకు అందించడం జరిగింది. మరి అదేవిధంగా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా నిరంతరం ప్రజలలో ఉండుకుంటూ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల కొరకు కృషి చేసినందుకు మా పడమటి సోమారం తరపు నుంచి ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ రెండవ విడత కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. మరి తర్వాత కూడా ఓ నెల నెల రెండు నెలల్లో మళ్ళీ కూడా ఇంకో పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు రాబోతున్నాయి పడమటి సోమారానికి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా పేద ప్రజలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఫస్ట్ మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చారు. మరి అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫ్రీ ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా గతంలో ముప్పై సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నటువంటి ఎంఆర్పిఎస్ వాళ్ళకు కూడా ఏబిసిడీలు వర్గీకరణ కూడా తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అది కూడా జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఇప్పుడు రైతు బంధు కూడా ఈరోజు తొమ్మిది ఎకరాల వరకు కూడా ఈరోజు మొత్తం అందరికి కూడా రైతులకు కూడా డబ్బులు పడ్డాయని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి కొన్ని ఇంకా చిన్న చిన్న ఇంకా రెండు మూడు ఉన్నాయి, అప్పుడు ఇచ్చినటువంటి గ్యారంటీ ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పేసి కూడా ప్రజలకు పేద ప్రజలకు ఇస్తున్నటువంటి సన్న బియ్యం కూడా ఎంతో ఆదరణ కలిగిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన లబ్ధిదారులు చాలా ఆనందంగా ఎంతో వాళ్ళకు ఒక ఈరోజు పడమటి సోమారంలో ఒక పండుగ రీత్యా వాళ్ళు ముందుకు వచ్చి చేసుకున్నందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క గ్రామ శాఖ ఆధ్వర్యంలో మరి ఇంకా గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ముగ్గు వేయడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా కాంగ్రెస్ అభిమానులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పడమటి సోమారం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులు అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగంగా తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన ఇచ్చిన హామీల మేరకు ఒక్కొక్కటిగా ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ అందులో భాగంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఈ చిన్న గ్రామమైన పడమటి సోమారం గ్రామానికి ఒక ఇరవై ఒక్క ఇండ్లు రావడం జరిగింది. అందులో గరీబుగా అంటే మరీ పేద లబ్ధిదారులందరికీ కూడా ప్రత్యేకంగా వెరిఫికేషన్ చేసి ఒక్కొక్కరికి వారందరికీ కూడా ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆ అందులోనే ఈ రోజు అందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం చేపట్టి మేస్త్రీల ఆధ్వర్యాన, గ్రామ కాంగ్రెస్ ఆధ్వర్యాన, కార్యకర్తల ఆధ్వర్యాన అందరి సమక్షంలోనే ఈ రోజు ముగ్గు పోసి వాళ్ళ వాళ్ళ యొక్క లబ్ధిదారుల ఆనందం చూడడం జరిగింది. ఇదే కాకుండా కూడా తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే మా జెడ్పీటీసీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు చెప్పినట్టుగా ఒక మంచి కార్యక్రమంలో ఆరు సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ఒకటి బై ఒకటి ఒక ఫ్రీ బస్సు, ఫస్ట్ ఫస్ట్ విడతలో ఫ్రీ బస్సు, తర్వాత రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ మాక్సిమం ఎయిటీ నైన్టీ పర్సెంట్ అయింది. టెన్ పర్సెంట్ లోనే అదేదో పెద్ద గందరగోళం ఏదో అయిపోయింది అయిపోయింది అంటున్నారు. కానీ అది నిజంగా కూడా తెలిసిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని కూడా మాకు రాలేదనే వాళ్ళు చాలా తక్కువ రేరు. దాన్ని ఏదో పెద్దగా బూజు చూపించి దాన్ని ఏదో పెద్దగా చేస్తున్నారు. రెండవది. మూడవది, ప్రతి గ్రామంలో మా ఎగ్జాంపుల్ తీసుకుంటే మా పడమటి సోమవారం గ్రామంలో ఐదు నుంచి ఆరు లక్షలు విద్యుత్తు కలెక్షన్లు వసూలయ్యేవి ప్రతి ఎవ్రీ మంత్. కానీ ఈ రోజు ఎంత వసూలవుతుందంటే కనీసం ఒక లక్ష రూపాయలు కూడా వసూలు అవ్వట్లేదు. అంటే ప్రతి పేద లబ్ధిదారుడు, విద్యుత్ వినియోగదారులు రెండు వందల యూనిట్ల లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్క కస్టమరు ఐదు లక్షల రూపాయలు మా పడమటి సోమారం గ్రామానికి మాఫీ అవుతుంది. కానీ దీన్ని ఎవరు ముందర తీసుకురావట్లేరు. ఏం చేస్తుండు ఆయన, ఏం చేస్తుండు అని అంటున్నారు. కానీ ప్రతి ఇంటికి నెలకు వెయ్యి రూపాయలు, ఆ వెయ్యి రూపాయలు ఎవరు కూడా ముందుకు తీసుకురావడం లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే దీన్ని ఆలోచించాలి. గతంలో ఇచ్చిన ఏమున్నాయి, ఇప్పుడు ఇచ్చిన ఏమున్నాయి, దానికి దీనికి బేరేజ్ వేసుకుంటే అప్పుడు పది సంవత్సరాలు వేరు, ఇప్పుడు విత్తిను పద్దెనిమిది నెలల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఏంటి, ఈ పథకాలకు ఆ పథకాల బేరేజ్ వేసుకుంటే ఎవరైనా నిజంగా కూడా మేము పెద్ద గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇది తాను వాళ్ళే వ్యక్తిగతంగా ఆలోచిస్తే నిజంగా కూడా వాళ్ళ ఆత్మను పరిశీలించుకుంటే నిజంగా కూడా పర్ఫెక్ట్ గా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి నిజంగా కూడా వారికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అదే విధంగా ఇవాళ విద్యుత్తు ఏది ఫ్రీ గ్యాస్ సిలిండర్ అది మినిమం ఐదు వందల రూపాయలు. అది కూడా మాక్సిమం ప్రతి ఒక్క ఇంట్లో పడమటి సోమవారంలో మినిమం ఎన్ని కనెక్షన్లు ఉన్నాయంటే కనీసే కమ్ ఒక మూడు వందల కనెక్షన్లు ఉంటాయి. మూడు వందల కనెక్షన్ల రెండు వందల చిల్లర కనెక్షన్ల వారికి ఖచ్చితంగా ఇలా సక్సెస్ అయిపోయింది ఐదు వందల రూపాయలు ప్రతి గృహిణి ఇంట్లోకి. ఇంకొకటి ఇప్పుడు ఇదే కాకుండా కూడా అది దాన్ని ఎవరు కూడా పరిశీలిస్తలేదు. నాకు ఏమొస్తుంది ఐదు వందలు. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ఈ కార్యకర్త అయినా ఆ కార్యకర్త అయినా ఎవరైనా కూడా నాకేమొస్తుంది అని అంటాడు. మీ ఇంట్లో మీరు ఒక పింఛన్ రావట్లేదా? మీ అయ్యకు కానీ మీ అమ్మకు కానీ ఇంకెవరైనా మీ చెల్లెకి కానీ వికలాంగులు ఉన్నా కూడా కానీ వీళ్ళందరికీ పింఛన్ రావట్లేదా? వీళ్ళందరికీ ఇవ్వట్లేదా రెండు వేల రూపాయలు? మరి ఎక్కడికి వస్తున్నాయి ఇవన్నీ? మీకు రుణమాఫీ రుణమాఫీ పడమటి సోమారంలో కమ్సే కమ్ము ఒక అరవై నుంచి డెబ్బై మందికి రుణమాఫీ అయిపోయింది. లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ అయింది. అంటే ఈవెన్ ఈ యొక్క పడమటి సోమారం గ్రామంలో కోటి రూపాయలు రుణమాఫీ అయింది. కానీ దాన్ని ఎవరిని ముందుకు తీసుకురావట్లేదు. వాళ్ళందరికీ కూడా తెలుసు, ఒక్కరికో ఇద్దరికి రాని వాళ్ళు నాకు రాలే నాకు రాలే ఏమో అంటారు చూడు, దొంగ ఎవరు అంటే బుధాలు అనుకున్నట్టుగా అవతల వాళ్ళు ఈ విధంగా మొత్తుకుంటారు. అది నిజం కాదు. నిజంగా కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా ముందుకొచ్చి ఎవ్వరు ఏమన్నా అనుకోని నేను చేసే పని నేను చేసుకుంటూనే పోతున్నా, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది కాబట్టి నేను కూడా అదే విధంగా చేసుకుంటూ పోతున్నా. ప్రతి లబ్ధి గరీబు పేదవాడు ఎవడైతున్నాడో వానికి సంక్షేమ పథకాలు వాడి దగ్గరికి చేరేదాకా నేను ప్రయత్నాలు చేస్తూనే ఉంటా. ఎక్కడ వెనక పోను, ఎంతైనా సరే నువ్వు ఇయ్యాల తీసుకొని పోను, పది లక్షల రూపాయలు అప్పు చేసిపోయాను, నిన్న సుమారుగా ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్లు పది సంవత్సరాలు అప్పు చేసిపోయాను. ఇప్పటి వరకు ఒక ఇంట్రెస్ట్ మిత్తి కట్టలే నువ్వు. కానీ ఇవాళ నీ గవర్నమెంట్ పోయేది అవసరం లేదు, ఈ మా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇమ్మీడియట్లీ దాన్ని మిత్తి కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఫర్ ఎవ్రీ మంత్ ఎంత ఖర్చు వస్తుంది, ఎంత పోతుంది, ఎంత ఉంటుంది, ఏమన్నా ఆలోచిస్తుందా? ఏం లేదు, నాకు రాలే, ఆయన ఏం చేస్తలేడు, ఏం చేయాలి ఇంకా ఇంతకంటే ఎక్కువ ఏం చేయాలి రేవంత్ రెడ్డి గారు? ఇది హ్యాట్సాప్. నిజంగా కూడా తెలిసిన వాడు ఏ కార్యకర్త అయినా ఎవరైనా కూడా రేవంత్ రెడ్డి చేసే కొంచెం మంచి కార్యక్రమాలను మనం హ్యాట్సాప్ చేయాలి. అందరికీ ఎవరు కూడా ఏ గవర్నమెంట్ కూడా న్యాయం చేయలేదు, న్యాయం చేసినంత మటుకే చేస్తుంది. దాన్ని మనము సద్వినియోగపరచుకొని హ్యాట్సాప్ చెప్పాలి తప్ప కానీ ఏం చేస్తుండు ఏం చేస్తుండు అంటే నిశ్చితంగా పరిశీలిస్తే దానికే తెలుస్తుంది. నీ ఇంట్లో ఏమొస్తున్నాయి? ఇవాళ మూడు నెలల బియ్యం, సన్న బియ్యం ఎవరు ఇచ్చిందబ్బా? ఏ గవర్నమెంట్ ఇచ్చింది సన్న బియ్యం? ఇవాళ ప్రతి పేద రైతుడు మామూలు ఇంట్లోకి వస్తే తీసుకుపోయి ఎవరికో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు, పది రూపాయలకు ఐదు రూపాయలకు ఐదు రూపాయలు. కానీ ఇలా పేదవాడు నిజంగా కూడా సగర్వంగా నిజంగా వాడు ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకు? మన ఇంటికి ఇరవై ఐదు కిలోలు ఇరవై నాలుగు కిలోలు వస్తున్నాయి. ఆ కిలోలు రా సన్న బియ్యం రావడం వల్ల ఎంత తృప్తి అంటే వానికి నిజంగా కూడా వాళ్ళ నలుగురు పిల్లలు ఆ ఫ్యామిలీ అందరూ కూర్చొని ఇంట్లో వండుకొని సాయంత్రం కూర్చొని తింటుంటే నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారిని ఇండ్లలో రేవంత్ రెడ్డి గారిని ఇండ్లలో ఉన్న ప్రతి ఒక్క పెద్ద మనిషి అభిషేకం మంచి నిజంగా కూడా ఆయన ఇంకో కొద్ది రోజులు మంచిగా ఉండాలి, మంచిగా బతకాలి, ఇంకొక ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఏలాలి అని దీవించే వాళ్ళే చాలా మంది ఉన్నారు ఇవాళ పెద్ద మనిషి. అందుకే ఏదైనా కూడా ఇలా తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మా భువనగిరి శాసనసభ్యుడు అనిల్ కుమార్ రెడ్డి గారు అనునిత్యము గ్రామాలలో తిరుగుతూ గ్రామ సమస్యలను పరిశీలించుకుంటూ ఎవరికి ఏ ఆమత్ వచ్చింది, ఏం చేసిండు, ఇలా మన బునాది గాని కాలువనే కానీ, దాని ప్రెస్టేజ్ పిలాపల్లి కాలువనే కానీ, ఇలా మళ్ళా ఈ ఇటువంటి ఈ కాలువలను కూడా దాని గురించి మినిస్టర్ గారితోటి కానీ అక్కడ సీఎం గారితో కానీ వీళ్ళందరితోటి మాట్లాడుకుంటూ భువనగిరి నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి దశలో తీసుకుపోవాలని తపనతోటి అనునిత్యము ఈ యొక్క కాన్స్టిట్యున్సీ లో తిరుగుతూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటున్నాడు. కాబట్టి ఇలాంటి నాయకులు ఉన్నంత కాలము ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కు ఎవ్వరు కూడా ఏం చేయలేరు. ప్రతి ఒక్కరు ఆలోచించి నిజంగా కూడా రేవంత్ గవర్నమెంట్ గారిని ఆశీర్వదించాలి అని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నందుకు మీ అందరికీ thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు పేదింటి కళ ఒక సొంత ఇల్లు నిర్మాణాన్ని మనం ఈ రోజు దాదాపుగా ఇరవై ఒక్క మంది పడమటి సోమారం గ్రామంలో ఇరవై ఒక్క మంది ఇళ్ల నిర్మాణంలో మనం పాల్గొనడం జరిగింది. ఈ రోజు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తే తను మినిస్టర్ తో గానీ సీఎం రేవంత్ రెడ్డి గారితో గానీ కొట్లాడి చేసి ఈ రోజు దాదాపుగా నలభై రెండు వందల ఇల్లులు తీసుకొచ్చారు. అంటే మన విలేజ్ వరకు చూసుకుంటే కూడా పదిహేను నుంచి పదహారు ఇల్లులు వచ్చేది ఉండేది. కాకపోతే మన కృషి, మన ఎమ్మెల్యే గారి కృషితో సహకారంతో ఈరోజు దాదాపుగా ఇరవై ఒక ఇల్లులు తీసుకొచ్చాము. ఈ ఇరవై ఒక ఇల్లులు ప్రారంభోత్సవం జరుగుతుంది. దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు నెలల ఇల్లు కూడా కంప్లీట్ కాబోతున్నాయి. మీరు గమనిస్తే ఇరవై ఒక ఇల్లులకు ఐదు లక్షల రూపాయలు వేసుకుంటే కోటి ఐదు లక్షల రూపాయలు ఇవాళ మనకు మన ఓన్లీ పడమటి గ్రామ పంచాయతీకి శాంక్షన్ అయిందండి. అంటే ఇంకొక కోటి ఐదు లక్షలు, ఇంకొక కోటి ఐదు లక్షలు, ఇలా రెండు విడతలు వచ్చాయనుకోండి పడమటి సోమారంలో ఇల్లు లేని అంటే నిరుపేద ఎవరు ఉండరు. దయచేసి కూడా ఇంకా రాని వాళ్ళు ఎవరు అంటే కూడా దయచేసి కొంచెం ఓపిక పట్టండి. ఈ ఓపిక పట్టి ఇరవై ఒకటి ప్లస్ ఇంకొక ఇరవై ఒకటి ఇంకొక ఇరవై ఒకటిలో ఈ అరవై మూడు ఇళ్లలో మనం దాదాపు పడమటి సోమారంలో ఇల్లు లేని నిరుపేద అంటూ ఉండరు. ఇంకో రెండు ఇద్దరు అన్నదమ్ములు ఉంటే కూడా దాని తర్వాత కూడా వాళ్ళకు కూడా ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. అందరూ కూడా ఓపిక పట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు పెద్దలు కూడా చెప్పారు చాలా మంది రైస్ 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 గురించి కానీ కరెంటు గురించి కానీ అవన్నీ కూడా లబ్ధిదారులకు మన కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే రేపు రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి. మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్త దీన్ని మనసు మీద తీసుకొని ఎట్లయితే ఎమ్మెల్యే గారికి మన ఎంపీ గారికి కొట్లాడి చేపించి ఓట్లు వేయించామో ఈ రోజు మన కార్యకర్తలు అందరూ కూడా వెళ్ళి వాళ్ళందరికీ కూడా మనం సామాన్య ఇప్పుడు ఎవరైతే గ్రామ సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా వెళ్ళాలనుకున్నా వాళ్ళకందరికీ సపోర్ట్ చేసుకుంటూ మనం గెలిపించాలని కూడా నేను ధన్యవాదాలు చేసి కోరుకుంటాను. Thank you so much.
ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంకా సగర్వంగా చెప్తున్నా, ఎందుకంటే ఎన్నికల ముందు నేను ప్రతి ఇంటి ప్రచారానికి పోయినప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే ఇందిరమ్మ ఇండ్ల గవర్నమెంట్ అని చెప్పి వాళ్ళకు అష్యూర్ ఇచ్చి వచ్చినాం. కాబట్టి ఇవాళ కళ నెరవేరినందుకు నేను చాలా సంతోషిస్తున్నా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా, హార్డ్ కోర్ కార్యకర్తగా. ఎందుకంటే ప్రతి ఇంటికి పోయిన దగ్గర కూడా చెప్పినాం, ఫలాని ఆరు గ్యారంటీలలో మీకు అన్నీ వస్తాయి, కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే ఇందిరమ్మ ఇండ్లు, ఇండ్లు అంటేనే కాంగ్రెస్ గవర్నమెంట్. ఇది ప్రతి ఇంతకు ముందుకు పదేళ్ల కింద చూసుకుంటే అప్పుడు ఒక సుమారుగా నూట ఇరవై నూట యాభై చిల్లర ఇండ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ పదేళ్ల తర్వాత మా సోమారానికి మహర్దశ వచ్చి ఒక ఇరవై ఒక ఇండ్లు ఇరవై ఒక ఇండ్ల అందరికి ఇచ్చినామంటే చాలా సంతోషం. ఇది కాంగ్రెస్ పార్టీగా నేను చాలా సగర్వంగా చెప్తున్నాను. టీఆర్ఎస్ ఎవరన్నా మాట్లాడని నేను చెప్తా, దానికి వచ్చి మరీ ఎదురుగా నిలబడి కచేరీ కాడ నుండి మాట్లాడి మరీ చెప్తాను. ఎందుకంటే ఎవరికి లేనిది మేము మళ్ళీ చేసి చూపించినాం కాబట్టి ఇందిరమ్మ ఇల్లు అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మా అనిల్ కుమార్ చేసి మా జెడ్పీటీసీ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడికి మాకు రావాల్సిన ఇళ్ళ కంటే ఇంకెక్కువ ఫోర్స్ కావాలని మా ఎమ్మెల్యే గారిని కోరడం వల్ల మా ఇబ్బందులను కూడా ఆయన గమనించి ఇరవై ఒక్క ఇళ్ళు శాంక్షన్ చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా మా గ్రామం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా గ్రామంలో ఇంకా ఒక రెండు మూడు దశలలో కావాలి కాబట్టి మా ఎమ్మెల్యే గారిని మేము ఏదైనా రిక్వెస్ట్ చేసి ఇంకొన్ని ఎక్కువ తెచ్చి మాకు కావాల్సిన లబ్ధిదారులకు కూడా ఇప్పిస్తామని మరో మరొకసారి మాటిస్తూ, ఇక ముందు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే ఇండ్లు కాబట్టి మనం ఇప్పుడు పబ్లిక్ లో పోవాల్సిందంటే మన మనం ఇచ్చినాం కాబట్టి ఇచ్చిన దాన్ని పబ్లిక్ లోకి తీసుకెళ్లి మన కార్యకర్తలే దాన్ని పబ్లిసిటీ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు పడమటి సోమారం గ్రామంలో ఈ యొక్క ఇండ్ల శంకుస్థాపన, ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న జెడ్పీటీసీ గారికి, మాజీ జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, ఇక్కడ వచ్చిన యూత్ మెంబర్స్ అందరికీ నా ఒక నమస్కారం. మనం మన ఊరికి మొత్తం మూడు వందల యాభై అప్లికేషన్లు వచ్చినాయి. పడమటి సోమారం గ్రామానికి మూడు వందల యాభై అప్లికేషన్లు వస్తే దాంట్లో వెరిఫికేషన్లో నూట ఎనిమిది అప్లికేషన్స్ ఫైనల్ అయినాయి. అంటే లబ్ధిదారులకు నూట ఎనిమిది మన పడమటి సోమారానికి అవసరమైన ఇండ్లు ఉన్నాయి. దాంట్లో కరెక్ట్గా మనం మళ్ళీ కొంచెం వెరిఫికేషన్ చేస్తే డెబ్బై నుంచి ఎనభై ఇండ్లు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ రోజు మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి ప్రోత్సాహంతో మనకు పద్నాలుగు ఇండ్లు రావాల్సింది. స్పెషల్గా మనం పోయి రిక్వెస్ట్ చేస్తే ఇరవై ఒక్క ఇండ్లు శాంక్షన్ ఇచ్చాడు. నెక్స్ట్ దాంట్లో కూడా మనకు ఒక ముప్పై ఇండ్ల వరకు ఇస్తున్నాడు. ఆ తర్వాత ముప్పై ఇండ్ల వరకు, అంటే మూడు దశలలో మనకి ఇండ్లు వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మనం గర్వంగా చెప్పుకోవాల్సింది కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు విషయాలు ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే మహిళల పక్షపాతి, అదేవిధంగా రైతుల పక్షపాతి. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎక్కువ లబ్ధి చెందేది మహిళలు. మహిళలు అంటే మనం ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో మెజారిటీ లబ్ధి వచ్చేదే మన ఇళ్ళల్లో ఉండే మహిళల కోసం. ఆ మహిళలకు ఏంటి ఏంటంటే ఫస్ట్ బస్సు ఫ్రీ ఇచ్చినాం, కరెంటు ఫ్రీ ఇచ్చినాం, గ్యాస్ సబ్సిడీ ఇచ్చినాం, ఈరోజు ఇండ్లు ఇస్తున్నాం. రేపు పొద్దున ఇంకొక రెండు కార్యక్రమాలు ఉన్నాయి. రుణమాఫీ చేసినాం రైతులకు. రెండు వేల ఐదు వందల గ్యారంటీ కూడా ఇంకొక దశల వారీగా ఇప్పుడున్న గవర్నమెంట్లో డబ్బులు లేవు, టిఆర్ఎస్ గవర్నమెంట్ అప్పులు కుప్పయించిపోయింది. అందుకోసం దశల వారీగా దాన్ని కొంచెం ఆ ఇంట్రెస్ట్లు కానీ అసలు కట్టుకుంటా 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 కొంచెం అదే విధంగా రైతులకు మహిళలకు ఏ విధంగా ముంగడికి పోవాలనేది చేసుకుంటూ వస్తున్న కార్యక్రమమే ఈరోజు ఇండ్ల కార్యక్రమం. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.